శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజుల్లో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, ఎటువంటి సమస్యలున్నా సరే దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నెంబర్ 7075910313. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యీ నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మందార ఆకుతోటి రహస్యంగా మీరు కనుక ఈ చిన్న పరిహారం చేసినట్లయితే మీరు ఇష్టపడే వాళ్ళు ఎంత మొండి వారైనా సరే, ఎంత మూర్ఖులైనా సరే, ఎలాంటి వారైనా సరే దారిలోకి తీసుకురావడానికి భార్యాభర్తల కోసమైనా డబ్బు కోసమైనా ఈ మందారాకు పరిహారం అనేది బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ వస్తుంది. మందార చెట్టు అంటే అందరికీ తెలిసినటువంటి విషయమే కదా. సాక్షాత్తు మనకి దేవతా వృక్షము మందార చెట్లు. మనకి పల్లెటూరులో అయితే ప్రతి ఇంటింటికి ఒక చెట్టు ఉండేది. చక్కగా మందార పూలు ఎరుపు రంగులో చక్కగా పెద్ద పెద్ద పూలు ఎంత బాగుంటాయో, పూలు ఎంత అంటే అలాంటి పూలతో చక్కగా పూజ చేసుకుంటే ఎంత పుణ్యమో. ఎలాంటి సమస్యలున్నా సరే రాకుండా ఉంటాయి. చాలా సంతోషంగా ఉండగలుగుతాము. మందార పూలతో కనీసం ఒక్క పువ్వు అయినా సరే మనం రోజు అమ్మవారికి పెట్టేటప్పుడు మనకి మట్టిని పట్టుకున్నా సరే బంగారం అవుతుందన్నమాట. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఎలాంటి సమస్యలైనా సరే మొండిగా వేధించడం, భార్యాభర్తల మధ్య గొడవలు ఇలాంటివన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. మందార చెట్లు ఒకవేళ మీ ఇంట్లో అంటే ఇప్పటికీ లేకపోతే తెచ్చిపెట్టుకోండి. మందార చెట్టు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో బాగా కలిసి వస్తుంది. మనకి లక్ష్మీదేవి స్థిర నివాసం ఉన్నట్లుగా ఇలా చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి మందారాకుతో చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. అయితే మనకి మందార చెట్టు అనేది ప్రకృతి నుంచి లభించింది కాబట్టి దానికి ఏంటంటే కొన్ని శక్తులు ఉంటాయని చెప్పి ఈ ఆకుతో పరిహారం చేసేటప్పుడు మనకి అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. కాబట్టి మందార పువ్వుతోనే కాదు, మందార ఆకు కూడా చాలా విలువనేది ఉంది. కాబట్టి ఈ మందార ఆకుతో ఈ పరిహారం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరేం చేస్తారంటే మీ ఇంటికి దగ్గరున్నటువంటి మందార చెట్టు అయినా సరే పర్వాలేదు, లేకపోతే ఎక్కడైనా సరే పక్కన ఉన్న ఒక మందార ఆకును తీసుకొని పెద్దగా ఉన్నటువంటి ఫ్రెష్గా ఉన్నటువంటి ఆకును తీసుకొని శుభ్రంగా క్లీన్ చేయండి. ఆకును కోసేటప్పుడు చెట్టు దగ్గర నుంచి కోసేటప్పుడు మీరు ఇలా చెప్పండి, మీరు అనుకున్నటువంటి కోరిక తీరాలి, మా సమస్య పోవాలని చెప్పి మందార చెట్టును తాకి దండం పెట్టుకుని ఆకును కొయ్యండి. అలా కోసేసి మీరు శుభ్రంగా స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత మాత్రమే ఈ మందార ఆకును కొయ్యాలి. స్నానం చేయకముందు కొయ్యకూడదు. చక్కగా స్నానం చేసి మంచిగా ఉతికిన బట్టలు వేసుకొని పసుపు, ఎరుపు, ఆకుపచ్చ, క్రీమ్ కలర్ ఇలాంటివన్నీ కూడా వేసుకోవచ్చు. కానీ నేవీ బ్లూ అంటే నలుపు రంగు ఇవేవి వేసుకోకూడదు. చిరిగినవి, కాలినవి ఇలాంటి దుస్తులు కూడా వేసుకోకూడదు. మంచిగా శుభ్రంగా ఉన్న బట్టలు వేసుకోండి. ఆడవాళ్ళైతే 5 డేస్ చేసుకోకూడదు. మగవాళ్ళు, ఆడవాళ్ళు, అమ్మాయిలు, అబ్బాయిలు ఎవ్వరి కోసమైనా చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే లేదు. కానీ ఆ రోజు మాత్రం నాన్ వెజ్ అంటే కోడిగుడ్డుతో సహా తినకుండా ఉంటే మంచి రిజల్ట్ వస్తుంది. దీనివల్ల ఎటువంటి అంటే 1% కూడా నష్టం ఉండదు. మీరేం చేస్తారంటే మందారాకును తీసుకోవాలి. ఈ పరిహారం అనేది రాత్రి సమయంలో చేసుకుంటే చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి రాత్రి సమయంలో చేయడానికి మాత్రమే ప్రయత్నించండి. ఒక మందార ఆకును తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసి తుడుచుకొని అది దేవుడి ముందు పెట్టుకోండి. అలా దేవుడి ముందు పెట్టుకున్న తర్వాత ఆ మందార ఆకులో 5 మిరియాలు వేయండి. 5 మిరియాలు వేసిన తర్వాత ఒక 2-3 కర్పూర బిళ్ళలు వేయండి. అలా వేసి అమ్మవారి ముందు అలా మీ యొక్క సంకల్పం చెప్పుకోండి. అమ్మా, మేము కోరుకున్నవారు, మేము ఇష్టపడ్డవారు మమ్మల్ని చాలా బాధ పెడుతున్నారమ్మా. ఎలా అయినా సరే వాళ్ళు ప్రేమతో మమ్మల్ని వెతుక్కుంటూ రావాలి. ఎప్పట్లాగే వారితో సంతోషంగా ఉండాలి. మా మాట వినేలా చేయి తల్లి అని అమ్మవారికి సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత మీరేం చేస్తారంటే అమ్మవారిని మనసులో తలుచుకొని మీ యొక్క అంటే మీ యొక్క మీ ఇష్టమైన వారిని మనసులో తలుచుకొని వాళ్ళు ప్రేమతో మీ దగ్గరికి రావాలని కర్పూర బిళ్ళలు వేశారు కదా, మీ అంటే మిరియాలు కూడా 5 వేశారు కదా, వేసి అవి శుభ్రంగా కాల్చేయండి. అలా కాల్చినప్పుడు ఈ కాల్చే పరిహారాలకి ఏంటంటే చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి శుభ్రంగా ఒక 4 కర్పూర బిళ్ళలు వేసి శుభ్రంగా కాల్చేయాలన్నమాట, మిరియాలు వేసి. అలా కాల్చిన తర్వాత కాలిపోయిన తర్వాత వచ్చిన బూడిద మీరు ఏం చేస్తారంటే ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ పారే నీళ్ళల్లో కానీ ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో కానీ వేసేయండి. ఇలా వేసినట్లయితే ఈ కాల్చే పరిహారాలకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. కాబట్టి మీరు కోరుకున్న వారు ఎంత దూరాన్నున్నా సరే తప్పకుండా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. మీరు కోరుకున్న వారిని మనసులో ఊహించుకుంటూ చాలా సంతోషంగా వారితో ఉండేటట్టుగా ఊహించుకుంటూ ఈ పరిహారం చేయండి. తప్పకుండా 100కి 100% రిజల్ట్ వస్తుంది. నమ్మకంతో చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.